మనకు స్వామి ఈనాడే కాదు, ఏళ్ల తరబడి చెప్పుతున్నారు, మీరే దైవం, నేను దైవం అని చెప్తున్నారు. కానీ మనం గ్రహించుకోగలిగామా? గ్రహించుకోలేదు. కాబట్టి ఎప్పుడైతే నేను దైవమే అని ఖచ్చితంగా తెలుసుకుంటామో అంతవరకు ప్రార్థన చేసి తీరాల్సిందే. నువ్వు దైవమని తెలుసుకోకపోతే అసలు మానవుడిగా జన్మించి ప్రయోజనం లేదు అని స్వామి బల్లగుద్ది సెలవిస్తూనే ఉన్నారు. కాబట్టి మొట్టమొదట ఆ యొక్క ఆత్మ విచారణను మనం గ్రహించి ఆనందించినప్పుడే మనకు దానిలోని మర్మం అర్థమవుతుంది.